భద్రాచలం రామాలయ అన్నదాన సత్రం వద్ద మురుగు నిలిచి దుర్వాసన వెదజల్లుతోంది. 2 రోజుల కింద కురిసిన వర్షాలతో అన్నదాన సత్రం, రామాలయం పడమర మెట్లు, విస్తా కాంప్లెక్స్ దుకాణాలను మురుగునీరు ముంచెత్తింది. దీంతో అన్నదాన సత్రం పరిసరాలు బురదమయంగా మారిపోయాయి. సత్రం లోపల శుభ్రం చేసినా చుట్టుపక్కల ప్రాంతాల్లో బురద 2 రోజుల నుంచి అలాగే ఉండిపోయి దుర్వాసన వస్తోంది. బ్లీచింగ్ చేసినా బురద తొలగించక ఈగలు, దోమలు చేరి ఆ ప్రాంతమంతా కంపు కొడుతోంది. దర్శనం, అన్నదానం కోసం వెళ్లే భక్తులు బురదలో నుంచి వెళ్లాల్సి వస్తోంది. బురద తొలగించకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యాధులు వ్యాపిస్తాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మొన్న గోదావరి వచ్చి తగ్గి మొన్న చెరువు తగ్గిపోయి ఇటు వచ్చి నీళ్ళు వచ్చిన వల్ల ఈ అన్నదాన సత్రం దగ్గర అంతా నీళ్ళు ఆగిపోయి ఇదంతా బురదగా ఉంది. ఈ బురద చేయబట్టి అంత వాసన వచ్చేసి యాత్రికులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కనీసం పంచాయతీ వాళ్ళు కానీ దేవస్థానం కూడా పట్టించుకోకపోతే ఎలాగ ఈ రోగాలు వచ్చి మరి మధ్యలో మళ్ళీ భోజనం చేయడానికి లోపలికి ఇదే దారిలోకి వెళ్ళాలి. ఈ దారిలో నుంచి వెళ్ళి మళ్ళీ ఇలా చేసి మళ్ళీ కాళ్ళకు తప్పించుకొని చేసుకొని మళ్ళీ అవే రోగాలతో మళ్ళీ భోజనం చేసి బయటకు వచ్చినా కూడా మనశ్శాంతి లేకుండా ఈ కంపుతో బయటకు రావాల్సి వస్తుంది. మేము అందరూ కలిసి దేవస్థానం అయినా పంచాయతీ అయినా సరే ఎవరైనా సరే వృద్ధిలోకి వచ్చి దీన్ని కొద్దిగా పట్టించుకొని బాగు చేస్తే మంచిగా ఉంటుంది.